Hi, hello, welcome to Voice of A P. నేను మీ venkataramakrishna nallapati. వరుసగా మూడోసారి భారతదేశ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ నరేంద్ర దామోదర దాస్ మోడీ గారికి నా శుభాకాంక్షలు. నాకు తెలిసి నెహ్రూ గారి తర్వాత వరుసగా మూడోసారి ప్రధానమంత్రి అయింది మన narendra modi గారు. అందుకు వారికి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ పాలనలో మన దేశం ఇంకా వేగంగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా మీ nda కూటమితో ఎంతో అభివృద్ధి చెందుతుందని కోరుకుంటున్నాను. అమరావతి నిర్మాణంలో కానీ, పోలవరం పూర్తి చేయటంలో కానీ మీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి యూనియన్ మినిస్టర్స్గా ప్రమాణ స్వీకారం చేసిన కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అలాగే శ్రీనివాస్ వర్మ గారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు మన దేశ మరియు రాష్ట్ర అభివృద్ధిలో మీ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. Thank you.